ఉంటాను. అయితే ఇప్పుడు నేను ఇగో ఈ ఇంట్లో మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాము. ఈ ఇంటికి మేము కాలనీ శాంక్షన్ అయ్యింది. దీన్ని దాన్ని కలిపి అమ్మగారు కాలనీ శాంక్షన్ అయితే ఇల్లు కట్టుకున్నాం. ఇక్కడ సగం జాగాలో, ఇంకో సగం జాగాలో రేకుల షెడ్ ఉంచుకున్నాం. నాకు ఒక తమ్ముడు ఉన్నాడు. వాళ్ళకి మా ఇద్దరం కోసం ఒకే ఇల్లు కట్టుకునే స్థోమత లేక రెండు ఇల్లు సరిభాగం చేసుకుని సగభాగం ఇల్లు కట్టుకుని సగభాగం జాగా విడిచిపెట్టుకున్నాం. దీనికోసం తిత్లీ తుఫాన్ రాగానే దానికి ఉన్న డాక్యుమెంట్స్ అన్ని గాలితో మొత్తం పోయేవి. తర్వాత నాకు తిత్లీ తుఫాన్ తర్వాత మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత మేము కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకుంటే మా మిస్సెస్ గారి పేరు మీద నేను కొత్త రేషన్ కార్డు అప్లై చేసి మిస్సెస్ గారి పేరు 90 డేస్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి 90 డేస్ పథకం కింద ఇల్లు స్థలం కొరకు మళ్ళీ కొత్తగా ఇల్లు కట్టుకునే స్థానం లేక ఇల్లు మంజూరు చేసి కట్టుకున్న ఆశతో అప్లై చేశాను. అప్లై చేస్తే పూర్తి స్థాయిలో విఆర్ గారు, ఎంఆర్ గారి సమక్షంలో, ఆర్డీఓ గారి సమక్షంలో, జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో పూర్తిగా అప్రూవల్ లెటర్ మాకు వచ్చింది. వచ్చిన తర్వాత మనకి ఎంఆర్ఓ గారు ఈ స్థలాన్ని పరిశీలించి, ఆర్ఐ గారిని, రెవెన్యూ సిబ్బంది మొత్తాన్ని పంపించి పరిశీలించి మనకి ఒక పట్ట పొజిషన్ సర్టిఫికేట్ అనేది ఇదే స్థలానికి ఇచ్చారు మనకి. ఎందుకంటే దీనికి ఇది వరకు దీనికి ఇచ్చినటువంటి పొజిషన్ సర్టిఫికేట్ తిత్లీ తుఫాను కారణంతో పోయింది. దాన్ని అనుసరించి మనకి ఇచ్చారనమాట. ఇది మనకి ఇది దీనికి మనకి ఒకటి మా మ్యారేజ్ అయిన తర్వాత ఇచ్చారు మొన్న 2023లోన. అయితే దీని మీద నేను కొత్తగా కన్స్ట్రక్షన్ చేద్దాం అనుకునేలోగా మా స్థానిక సర్పంచ్ పాల మహేష్ వైఫ్ ఆఫ్ భార్య పేరు మహాలక్ష్మి సర్పంచ్, వాళ్ళ అనుచరు వాళ్ళ సోదరుడు పాల వసంత్ రెడ్డి జడ్పీటీసీ గారు, వాళ్ళ అధికార బలంతో వైసీపీలో మేము అప్పటికి వైసీపీ పార్టీలోనే ఉండేవాళ్ళం మేము. ఎందుకంటే అంటే మనకు ఏదో న్యాయం జరుగుతుంది కదా అని ఆశతో. అయితే ఇక్కడ చుట్టుపక్కల రోడ్డు వేశారు, ఇక్కడ రోడ్డు వేయలేదని కారణం చేత ఒక కారణం ప్రెసిడెంట్ గారికి అందరూ అడిగేసరికి నాకు నోటికి లంచం తీసుకున్నామని 10 మందిలో అన్నారు. దాన్ని నేను తిప్పుకొట్టాను, నేను తీసుకోలేదు, ప్రమాణం చేస్తానని చెప్పాను. ఆ మాటకి వాళ్ళు కష్టపోయినారు. నా పేరు మీద ఎవరో డబ్బులు తీసుకుని నా మీద నిందేశారు. దాన్ని నేను ఎదురు తిరిగి సమాధానం చెప్పేసరికి నాకు ఒక అవకాశం వస్తుంది, నీకు నేను విడిచిపెట్టను అనేసి పాల మహేష్ మరియు పరపటి ధనుంజయి వాళ్ళతో పాటు మిత్ర శ్రీను వీళ్ళందరూ కూడా నా మీద కష్టపడి పెట్టి ఆ రోజుకి గొడవ స్టార్ట్ చేసి వెళ్ళారు. ఇల్లు కట్టుకుందాము, కొత్తగా ఇల్లు అప్లై చేద్దాం, 9 డేస్ లో పూర్తి అప్రూవల్ వచ్చినప్పుడు కూడా ఇల్లు కట్టుకుందాం అనుకుంటే ఇంతలోగా నా పొజిషన్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేద్దామని చెప్పేసి వాళ్ళు ఆర్డీఓ లెవెల్లో, ఎంఆర్ఓ లెవెల్లో రకరకాల ప్రయత్నాలు చేశారు జడ్పీటీసీ వసంత్ రెడ్డి అండతో. కానీ నాకు పూర్తి బలం ఉండడంతో నేను ఎంఆర్ఓ మీద కోర్టులో నోటీసులు వేశాను, కేవీఏ నోటీసు పంపించాను. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎంఆర్ఓ గారు, రెవెన్యూ సిబ్బంది ఎవరు కూడా నాకు గడప తొక్కలేదు. కానీ వీళ్ళు మాత్రము నేను అనాథ అవడంతో ఊరికి నా కుటుంబం నాకు ఎవరు స్వాతంత్రం లేదు, బలగం లేదు, ఒక్కనే ఉన్నాను.
మాది ఇష్టపూరితమైన మా ఇద్దరిది లవ్ మ్యారేజ్ అయిన వల్ల వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మాకు అంగీకరించట్లేదు. అందువల్ల మేము ఒక్కరమ అనాథతనంతో వీళ్ళందరూ నా ఇంటికి పదే పదే చొరబడి నన్ను ఇంట్లో బీచ్ లాగి మరి నా సెలవులు దొంగలాడి 2 సార్లు పోలీసు వారు ఆధ్వర్యంలోనే నాకు వచ్చి సెలవులు కూడా పోలీసు వారే నాకు ఎవరి దగ్గర రికవర్ చేసుకున్నారు కూడా నాకు ఇంతవరకు చెప్పలేదు. అయితే నాకు చెప్పాల్సిన అవసరం లేదు, చట్టపరంగా వాళ్ళ కోర్టులో చెప్పాల్సిన సమాధానం. ఈ సెలవులు తీసుకున్నారు, నా సోదరుడు సెలవు కూడా తీసుకున్నారు, నన్ను కొట్టారు. కొట్టిన తర్వాత అప్పటికి మళ్ళా ఇరు వర్గాలు కూడాను వాళ్ళకి వాళ్ళ కేసులు పెట్టక ఇరు వర్గాలు బయట కేసులు పెట్టారు. ఎంఆర్ఓ ఆఫీసులో ఎంఆర్ఓ ఆఫీస్ బయట కేసులు పెట్టిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు రాలేదు. అక్కడి నుంచి ఒక 6 నెలల తర్వాత నీల రవి అనే వ్యక్తి రాడ్డుతో కర్రతో కొట్టడానికి నా దగ్గరికి వచ్చారు. దానికి ఎస్ఐ గారికి చెప్పాను నేను. చెప్తే నీ మీద పదే పదే రాస్తున్న గ్యారంటీ ఏంటనేసి నాకు కౌంటర్ వేశారు. దాన్ని నేను లైవ్ లో వీడియో చూపించేసరికి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి అప్పటి నుంచి నా మీద రావడం మానేశారు. అది తర్వాత ఈ మధ్య కాలంలో మా తమ్ముడు కూడాను ఒక మ్యారేజ్ చేసుకున్నాడు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు. అది సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో రిజిస్ట్రేషన్ మ్యారేజ్ కూడా చేసుకున్నాడు. చేసుకోవడం వల్ల మేము ఉంటున్న ఇంట్లో ఒక కుటుంబము తోటి మెసడానికి అవక ఆ ఇల్లుని నేను కొత్తగా సిమెంట్ రేకులు వేసుకుందాము, రెండు కుటుంబాలు ఉందామా సొంతంగా ఉందాం అనుకునేసరికి రేకులు తీసాను, కొత్త రేకులు వేసుకుందాం అనుకోవడానికి మళ్ళీ గొడవకు వచ్చారు. అది కూడా పాల మహేష్ మళ్ళీ సర్పంచ్ వాళ్ళు వెనక్కి. ఇది.
నా పేరు వేపల కవిత. మాది సంతబొమ్మాలి మండలం అనంతపేట పంచాయతీలో మేము ఉంటున్నాము. మాకు 5 సంవత్సరాల క్రితం పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత ఇంటి కోసం పట్టా అప్లై చేసాం. 5 ఎకరాల పట్టా అప్లై చేస్తే 5 ఎకరాల పట్టా అప్లై ఇచ్చారు మాకు. ఇచ్చిన తర్వాత మేమంతా ఇంటినే మాకు పొజిషన్ సర్టిఫికేట్ కూడా మండలం తరఫున వచ్చింది. ఆ వంట ఇంటికి నుంచి వేరే వాళ్ళకి ఇవ్వాలనుకొని మా మీద కక్ష పెట్టేసి ఇల్లు ఒక ఖాళీ చేసి చూస్తున్నారు వాళ్ళు. ఈ బాలమహేష్, ప్రెసిడెంట్ బాలమహేష్ గారు వాళ్ళ అనుచరులు ఉన్నారు కొంతమంది. వాళ్ళందరూ మా మీద కక్ష ఇంట్లో చొరబడి మాకు ఆడపిల్లల మీద దౌర్జన్యం చేసి ఇంట్లోకి వచ్చిన తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు 2 సార్లు. ఇద్దరి మీద బయట కేసు కట్టారు. బయట కేసు కట్టిన తర్వాత కూడా మళ్ళీ ఇంట్లోకి వస్తున్నారు పదే పదే. ఇప్పుడు ఏదైనా ఇల్లు కొంచెము మనం కట్టే స్థోమత లేక రేకులు తీసి సిమెంట్ రేకులు వేసుకోవడానికి అనుకున్నాము. సిమెంట్ రేకులు వేసుకోవాలంటే ఆ సిమెంట్ రేకులు ఇచ్చినంత వరకు పదకున్నారు. తర్వాత వాళ్ళ అనుచరులు, ప్రెసిడెంట్ వాళ్ళ అనుచరులు వచ్చి ఆ ఇల్లు ఇప్పుడు రేకులు తిప్పకూడదు, మీరు ఇల్లే నుంచి వేరే వాళ్ళకి ఇస్తామనుకుని వాళ్ళు దౌర్జన్యం చేశారు. మా పట్టా ఉన్న వాళ్ళు పదే పదే వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. ఇల్లు ఇప్పుడు ఇల్లు ఏమైంది అయిపోయిన తర్వాత పట్టా ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు పదే పదే వస్తారని అనుకుని పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం కదా. ఇస్తే ఇప్పుడు ఆ ఇల్లు రేకులు బిగించిన తర్వాత మేము వాళ్ళు వద్దని చెప్పేసి ఆగిపోయాము. మేము సరే మరి వర్షం మొత్తం గోడలు పడిపోతాయి అనుకుని తలపా కట్టుకున్నాము. తర్వాత ఇల్లు మీద రేకులు వేసుకుంటాం అనుకుని ఆ తలపా కట్టిన తర్వాత రాత్రి పోలీసులు పిలిపించి తరపు కూడా తీయించేయండి, ప్రస్తుతానికి ఎలక్షన్ అయినంత వరకు ఇంకేం చేయొద్దని చెప్పారు. చెప్తే తర్వాత సరే పోలీసు మాత్రం మేము అనుసరించేసి తర్వాత తీసేస్తామని చెప్తే నైట్ మొత్తం ఇల్లు మొత్తం కాల్చేశారు. ఇల్లు కాల్చి తర్వాత మొత్తం 8 డేస్ మొత్తం సామాన్లు ఏమో అన్ని కాలిపోయి ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. పోలీసులు అనుసరిస్తే పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేశారు, కానీ పోలీసులు కూడా మాకు న్యాయం చేసినట్టు అనిపించట్లేదు మాకు. అలాగే మీడియా అనుసరించాము మేము.
నేను ఇల్లు కాలిపోయింది అనేసి సార్కి మార్నింగ్ చెప్పాను. ముందు రాత్రి ఇల్లు నీకు ఎటువంటి సమస్య నాకు చెప్పండి అని ఎస్ఐ గారు అన్నారు. ఈరోజు ఇల్లు కాలిపోయింది అనేసి పొద్దున్నే ఫొటోస్ అన్ని 5 గంటలకు అన్ని పెడితే మీరు ఎన్ని గంటలకు ఫోన్ చేశారు, మీరు చూస్తారు ఏంటి అనేసి వాళ్ళ స్టైల్లో ఆరా తీశారు. మా తమ్ముడు సెలవు తీసుకొని ఆ రాత్రి మేము మాట్లాడేమో తిరిగి నిన్న మా మీద వేద్దాం అనేసి కూడా ఎస్ఐ గారు నా మీద కొంచెం ఫోర్స్ఫుల్ మాట్లాడారు. అయినా సరే నేను ఏదైతే తప్పుడుగా ప్రచారం చేసినట్టు అతనికి వ్యతిరేకంగా సమాధానం చెప్పినట్టు ఆయన నన్ను కొంచెం ఒత్తిడి చేశారు. కానీ నాకు జరిగింది చెప్పాను, నాకు న్యాయం కావాలి సార్, నాకు న్యాయం కావాలి. పోలీసు వారు నేను చూసి నేను చెప్తాను అంత వాళ్ళు నీ దోష ఎవరో నాకు తెలుస్తుంది, కంగారు అంటే నేనేదో చేసినట్టు నా మీద తిరిగి ఒక నింద అనేది వేసినట్టు ఆయన నాకు ప్రెజర్ చేస్తున్నారు సార్. నేను భయపడుతున్నాను సార్. నాకు పోలీస్ వ్యవస్థ వల్ల, ఒక మీడియా వల్ల, లేకపోతే రాజకీయ నాయకుల వల్ల ఎవరి వల్ల సరే న్యాయం కావడం నాకు కావాలి. నాకు ఎవరి మీద కూడా కష్టం లేదు సార్, నేను ఒక్కరు సార్. సిమెంట్ రేకులు కారిపోతే సిమెంట్ రేకులు వేద్దాం అనుకున్న టైంలో వాళ్ళు కంప్లైంట్ పెట్టగానే ఆగి తారపు చేస్తాం మనం, గోడలు పడిపోతుంది. ఆ తారపు చేసేసరికి.